హాయ్ వ్యూవర్స్, ఈరోజు వీడియో వచ్చేసి gruhajyothi పథకం గురించి అనమాట. Telangana రాష్ట్రంలోని congress ప్రభుత్వం మరొక పథకం అమలు చేసేందుకు సిద్ధమైందని తెలుస్తుంది. gruhajyothi పథకం కింద ప్రతి ఇంటికి రెండు రెండు వందల యూనిట్లు కరెంట్ ఇస్తామని వాగ్దానం చేసిన విషయం తెలిసిందే. అయితే దాన్ని త్వరలో అమలు చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది. congress ప్రభుత్వం ఎన్నికల ముందు తెలంగాణ ప్రజలకు ఆరు గ్యారంటీలు అమలు కోసం ఒక ప్రణాళికబద్ధంగా ముందుకెళ్తుంది. తెలంగాణ రాష్ట్ర సీఎం revanthreddy గారు ఇప్పటివరకే మహాలక్ష్మి పథకాన్ని అమలు చేశారు. మరో పథకాన్ని కూడా అమలు చేసేందుకు ప్రణాళిక సిద్ధ ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది. gruhajyothi పథకం కూడా త్వరలోనే అమలు చేసే దిశగా అడుగులు వేస్తుంది. ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల విద్యుత్తు త్వరలోనే అమలు కానుంది. ఈ gruhajyothi పథకం కోసం prajapalana లో అభయహస్తం అప్లికేషన్లో లక్షలాది మంది లక్షలాది మంది అప్లికేషన్ చేసుకున్నారనమాట. ఈ నెలాఖరులోగా మార్గదర్శకాలు వెలువడే అవకాశం అయితే ఉందన్నమాట. రాష్ట్రంలోని వేలాది కుటుంబాలు విద్యుత్ బిల్లులు చెల్లించకపోవడంతో విద్యుత్ బకాయిలు కోట్లలో పెరిగిపోయాయి. బకాయిలు ఉన్నవారు వాళ్ళ పెండింగ్ విద్యుత్ బకాయిలు చెల్లిస్తేనే gruhajyothi పథకం అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తుంది. gruhajyothi అమలు చేయడానికి పెండింగ్ బకాయిలు చెల్లించాలనే కండిషన్ పెట్టినట్లు కూడా తెలుస్తుంది అనమాట. ఈ బకాయిలు వచ్చేసి గ్రేటర్ హైదరాబాద్లోనే ఆరు వేల కోట్లు ఉన్నట్లు తెలుస్తుంది. అయితే gruhajyothi పథకం కోసం అప్లై చేసుకున్న వారు ఈ పెండింగ్లో ఉన్న బకాయిలు చెల్లించకపోతే కష్టమేనని అధికారులు చెప్తున్నారు. వాస్తవంగా చెప్పుకోవాలంటే సంక్రాంతిలోపే ప్రభుత్వం ఆరు గ్యారంటీల్లో మరో పథకాన్ని అమలు చేయాలనే భావించింది. అయితే గత ప్రభుత్వంలో పెరిగిపోయిన అప్పుల కారణంగా చేయలేకపోయిందనమాట. పెండింగ్ బకాయిలు చెల్లిస్తేనే gruhajyothi పథకాన్ని పథకానికి అర్హులని తేల్చి చెప్పడం అయితే జరిగింది. సో మీరు కూడా చెల్లించకపోతే మీరు కూడా బకాయిలు చెల్లించేయండి. చెల్లించేసి గృహజ్యోతికి కోసం అయితే అప్లై చేసుకున్నారు కదా, అదైతే వస్తుందన్నమాట. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా లేటెస్ట్ వీడియోస్ కోసం పైన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Bye.